Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రైతు భరోసా పైన అప్డేట్ తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతు భరోసాతో పాటుగా మరొక పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో మాదిరిగా కాకుండా రైతు భరోసా పైన కూడా కొన్ని కొత్త రూల్స్ను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా యాసంగి రైతు భరోసా పైన అప్డేట్స్ ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వానాకాలంలో ఇచ్చినటువంటి మాదిరిగా కాకుండా ఇక్కడ యాసంగిలో మనకు రైతు భరోసా పైన కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి యాసంగిలో రైతు భరోసా పైన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మరి యాసంగి రైతు భరోసాతో పాటు మరి ఏ పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయబోతోంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రైతు భరోసా అనేది మనకు రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం ప్రవేశపెట్టినటువంటి పథకం. ఇప్పటికే రబీ సీజన్ మొదలైంది. ఇక రైతులంతా కూడా విత్తనాలు వేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఈ సాయం అందాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు ఏ అప్డేట్స్ చేసుకోవాలి, ఈ యాసంగి రైతు భరోసా పైసలు ఎప్పుడు ఇస్తున్నారు, మరి కొత్తగా వచ్చినటువంటి రూల్స్ ఏంటి, అలాగే రైతు భరోసాతో పాటు మరొక పథకం ద్వారా రైతులకు ఎన్ని పైసలు రాబోతున్నాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు ముందుగా వేస్తారు, అలాగే ఏ అకౌంట్లు అనేది కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తూ రైతులు ఉంటేనే రాష్ట్రం బాగుంటుందని చెప్పే ఉద్దేశంతో మనకు ప్రభుత్వం ఈ కీలక నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా రైతు భరోసాతో పాటు మరొక పథకం ద్వారా మనకు పైసలు అయితే వేయబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అమలు చేసేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండండి. మరి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు అమలు చేస్తున్నటువంటి రెండు పథకాల గురించి మనం అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం అందించినటువంటి అమలు చేస్తున్నటువంటి పథకం రైతు భరోసా. మరి రైతు భరోసా ద్వారా రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి ఒక ఎకరం కలిగిన రైతులకు 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ 12,000 రూపాయల విడుదలలో భాగంగా గత సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్లో వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు అయితే ఇచ్చేశారు. మరి ఇప్పుడు యాసంగి అంటే ఈ రబీ సీజన్లో యాసంగి రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొన్ని కొత్త రూల్స్ను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది రైతు భరోసా విషయంలో. మరి గతంలో ఎన్ని ఎకరాలున్నా పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా పైసలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈసారి అలా కాకుండా కేవలం సాగు చేసినటువంటి భూమికి మాత్రమే ఇక్కడ పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అంటే ఒక రైతుకు 10 ఎకరాలున్నా ఎన్ని ఎకరాలు, 10 ఎకరాలు ఉందనుకోండి ఒక రైతుకు, ఆ 10 ఎకరాలలో మీరు ఒక ఎకరం మాత్రమే సాగు చేస్తే మిగిలిన 9 ఎకరాలకు కూడా రైతు భరోసా పైసలు ఇవ్వమని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు అయితే తెలియజేశారు. తాజాగా ఈ యాసంగి రైతు భరోసాలో మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. గతంలో మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు మేము పైసలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి, అదేవిధంగానే వానాకాలం సీజన్లో పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యాసంగిలో మాత్రం పంటలు సాగు చేసినటువంటి రైతుకు మాత్రమే పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి పంటలు సాగు చేసిన రైతులకు మాత్రమే పైసలు వస్తాయి. దీన్ని కూడా మనకు సర్వే అనేది చేయబోతుంది వ్యవసాయ శాఖ. సర్వే చేసి ఏ రైతు ఎన్ని ఎకరాల పంట వేశారు అంటే, మీరు వరి పంట వేశారనుకోండి, వరి పంట మీకు 10 ఎకరాల భూమి ఉంటే వరి పంట 2 ఎకరాలకు వేశారనుకోండి, ఈ 2 ఎకరాలకే పైసలు ఇస్తారు. మిగిలినటువంటి 8 ఎకరాలకు పైసలు రావు. 2 ఎకరాలంటే 12,000 రూపాయలు మాత్రమే మీకు వస్తాయి. ఈ విధానాన్ని అవలంబించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి రైతు భరోసాను కూడా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే కొన్ని అప్డేట్స్ అనేటివి చేసుకుని ఉండాలి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకున్న తర్వాత అర్హులా కాదా అని చెప్పేసి ఇప్పటికే మీరు నిర్ధారించుకుని ఉండాలి. అంటే అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకుని ఉండాలి. మరి అర్హులైతే కనుక మీకు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా మీరు మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చునే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా సింపుల్గా మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. మరి ఇక ఎన్పిసిఐ లింకు అంటే ఈకేవైసీని మరొక విధంగా కూడా చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకోవడానికి మరొక 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఇక పిఎం కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని అందులో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఈ విధంగా కూడా మీరు ఈకేవైసీ చేయొచ్చు. ఇక మూడోదిగా చూసుకుంటే మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు 3 విధాలుగా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ పూర్తి చేస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేసేయండి. ఈ విధంగా ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ మీరు ఏ బ్యాంకులో అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క అకౌంట్ జిరాక్స్ అలాగే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి అడగండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక మీకు ఇబ్బంది లేదు, ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారు. మరి ఈ విధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఒకవేళ లేదు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉంది అనుకుంటే మీరు ఖచ్చితంగా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా పైసలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ విధంగా యాసంగి రైతు భరోసా పైన ఈ కొత్త రూల్స్ను తీసుకొచ్చింది ప్రభుత్వం. కేవలం సాగు చేసినటువంటి వారికి మాత్రమే పైసలు వస్తాయి, మిగిలినటువంటి వారికి పైసలు రావు. మరి ఇంకా ఎవరైనా సాగు చేయడానికి రెడీగా ఉంటే మీకు 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు కూడా మీరు సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 1 ఎకరం సాగు చేస్తే మిగిలినటువంటి 4 ఎకరాలకు కూడా ఈ రైతు భరోసా పైసలు రావు, గుర్తుపెట్టుకోండి రైతన్నలు. ఇది యాసంగి రైతు భరోసాకు ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చినటువంటి అప్డేటు. ఇక రెండోదిగా చూసుకుంటే ఇటీవల మనకు వర్షాలు కురిసి ఎక్కువ శాతం మంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతుంది. మరి యాసంగి రైతు భరోసా ఏ విధంగా ఎకరానికి 6,000 రూపాయలు వస్తాయో అదేవిధంగా ఈ పంట నష్టపరిహారం కూడా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో, ఎవరైతే రైతులు పంట నమోదు చేయించుకున్నారో వ్యవసాయ సహాయకులు అంటే ఏయూ గారి ద్వారా వారందరికీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే అందిస్తారు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పైసలు అయితే మీ అకౌంట్లోకి రాబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన ప్రభుత్వం ఏర్పాట్లన్నీ కూడా చేసింది. ఈ యొక్క పంట నష్టపరిహారం కింద కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి 2 పథకాల ద్వారా కూడా పైసలు అయితే ప్రభుత్వం అందించబోతోంది. మరి నేను చెప్పినటువంటి అప్డేట్స్ మీరు ఇంకా చేసుకున్నారా లేదా, ఇంకా అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి పైసలు వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి డిసెంబర్ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి ఈ యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మీకు అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా ఈ యొక్క పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ అప్డేట్స్ అయితే ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇప్పటికే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 21వ విడత 2,000 రూపాయలను కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ 21వ విడత ఇంకా 2,000 రూపాయలు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా నేను గత వీడియోలో ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయని చెప్పేసి నేను చెప్పాను. దాని ప్రకారం మీరు ఈ పిఎం కిసాన్కి సంబంధించి కూడా అప్డేట్స్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు వస్తాయి. అలాగే గతంలో మీకు ఏదైనా పైసలు రాకుండా ఉంటే కూడా పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత కానీ 20 విడత కానీ ఆ పైసలను కూడా మీకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రెడీగా ఉండండి, అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఒకేసారి 2 పథకాల ద్వారా కూడా పైసలు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.